నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
పచ్చకామెర్లకు మందు ఇవ్వడం ద్వారా మెల్ల గ్రామం విశ్వఖ్యాతి పొందిందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. రామచంద్రపురం నియోజకవర్గం మెల్ల గ్రామంలో జరిగిన మెల్ల కామెర్ల మందు వైద్యాలయం శతాబ్ది ఉత్సవ వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడుతూ అపర ధన్వంతరి వైద్యరత్న మెల్లకామెర్ల మందు సృష్టికర్త గుండుబోగుల సూర్యారావు కామెర్ల వైద్య నిలయం శతాబ్ది ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈ చిరు జ్ఞాపికను అందుకుంటూ ఆ మా ఆడపడుచులు కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతూ ఉన్నామండి. సూర్య సూర్య డిజిటల్ లాంచ్ సుభాష్ గారి చేతుల మీదుగా జరుగుతున్నటువంటి digital launch poster Shri Gundubogula Suryarao Kamerla వైద్య నిలయం డిజిటల్ లాంచ్. నాలుగు తరాలను అక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ఎక్స్, అదేవిధంగా జీమెయిల్, యూట్యూబ్ లాంచ్. తదుపరి గౌరవ ఆత్మీయులు శ్రీ సోము వీర్రాజు గారి యొక్క వాసంశెట్టి సుబర్ సుభాష్ గారి యొక్క సువర్ణ హస్తాలతో జరుగుతున్నటువంటి మంత్రివర్యులు గౌరవనీయ శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు శతాబ్ది వేడుక అంటే అదేవిధంగా ఈ కార్యక్రమం చేసినటువంటి గౌరవనీయ మా ఆత్మీయులు శ్రీ పోలిశెట్టి చంద్రశేఖర్ గారిని.
కామెర్ల మందు సృష్టికర్త శ్రీ గుండుబోగుల సూర్యారావు గారి కామెర్ల మందు వందవ శతాబ్ది వేడుకలకి హాజరైన అందరికీ కూడా నా శుభాకాంక్షలు. మరి పంతొమ్మిది వందల సంవత్సరంలో పుట్టిన సూర్యారావు గారు కేవలం ఇరవై సంవత్సరాలు, అంటే ఆయన వయసు ఇరవై సంవత్సరాల్లోనే కామెర్ల మందు కనిపెట్టి, ఆ రోజుల్లో కామెర్లు వస్తే మరణం, మరి కామెర్లకి మందు సరైన మందు లేని టైంలో మరి కామెర్ల మందుని కనుగొని మరి ఎన్నో వేల జీవితాల్లో వెలుగునిచ్చి మరి ఇరవై సంవత్సరాల్లోనే ఆ మందు కనిపెట్టారు. మరి ఈ రోజుకి నూట ఐదు సంవత్సరాలు. మరి ఆ రోజుల్లో పావలాకే పంతొమ్మిది వందల ఇరవై ఇరవై సంవత్సరంలో పావలాకే ఈ కామెర్ల మందు అందజేసి నూట ఐదు సంవత్సరాల తర్వాత పది రూపాయలకే మళ్ళీ అదే వైద్యాన్ని కొనసాగిస్తున్నారంటే మరి తాతలు లేకపోతే ఆయన ఇచ్చిన కీర్తిని ఇటు ఇద్దరు కుమారులు, కుమార్తె, మనవడు, మనవరాళ్ళు, అంటే నాగయ్య గారు, స్వామినాయుడు గారు, అలాగే లక్ష్మణరావు గారు, భద్రరావు గారు, అలాగే వాళ్ళ అమ్మాయి జయలక్ష్మి గారు, వీర వీరజయమ్మ, వీర్రాజమ్మ, అలాగే మన మనవాళ్ళు భద్రరావు గారు, లక్ష్మణరావు గారు, వీళ్ళందరూ కూడా ఆయన కీర్తిని కొనసాగిస్తూ ఈ మందుని ఈ రోజు వరకు కూడా దిగ్విజయంగా అందరికీ అందజేస్తూ ఉన్నారు ఎంతో మంది. అలాగే ఈ రామచంద్రపురానికి ప్రత్యేక గుర్తింపు తెచ్చారు. వెల్లంటే దేశంలో ప్రతి ఒక్కరికి తెలుసు. ఎంతో మంది సినీ ప్రముఖులు కానీ రాజకీయ నాయకులు కానీ ఈ మందు మందులు వాడిన సందర్భం. అలాగే ఆర్టీసీ వాళ్ళు ప్రత్యేక బస్సులు ఈ వెళ్ళకి వేస్తున్న వేశారు అంటే మరి ఆ మందుకున్న ప్రత్యేకత మరి అందరం మనం మనందరం తెలుస్తా ఉంది మనందరికీ కూడా.